Hello guys, welcome back to Virat buzz. Demon Pavan తప్పు చేశాడా? డీమన్ పవన్ తనుజాతో చాలా తప్పుగా బిహేవ్ చేశాడా? అవునా కాదా? చాలా మంది రకరకాల వీడియోస్ చేస్తా ఉన్నారు, రకరకాలుగా పబ్లిక్ టాక్లు ఇస్తా ఉన్నారు. కానీ నిజంగా డీమన్ పవన్ తప్పు చేశాడని అయితే నేను అనుకోవట్లేదు. అందుకోసం ఈ వీడియో ఏంటి అంటే, డీమన్ పవన్ చాలా క్లియర్ గా తనుజాని ఇలా భుజమే చేసి తీసుకెళ్ళడానికి ఏదో ట్రై చేస్తా ఉంటాడు. కానీ ఆ పాయింట్ లో తనుజ మాత్రం ఇలా ఎందుకు టచ్ చేస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు ఇలా ఎలా టచ్ చేస్తారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగింది. కానీ ముందు చూస్తే సిల్లీగా అడిగినట్టే అనిపించింది. కానీ తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ చూస్తే చాలా ఇంటెన్షనల్ గా ఆ అమ్మాయి ఆ మాటలంది అన్నట్టు అనిపించింది. కానీ యాక్చువల్ గా అక్కడ ఇంకొక అమ్మాయి దివ్య కూడా ఉంది. పవన్ అనే పర్సన్ ఎక్కడ కూడా తప్పుగా తనుజాని అయితే టచ్ చేసినట్టయితే కనిపించలేదు. పవన్ ఇంటెన్షన్ అలా లేదు అని కూడా చాలా క్లియర్ గా తెలుస్తా ఉంది. కానీ తనుజ ఎందుకు ఇలా మాట్లాడింది? తనుజ నిజంగా అంత అలా హర్ట్ అయిందా? ఒక అమ్మాయికి నిజంగానే ఒక అబ్బాయి తప్పుగా ముట్టుకుంటే తెలుస్తుంది. నిజంగా పవన్ రాంగ్ ఇంటెన్షన్ తో టచ్ చేశారని చెప్పేసి అయితే చాలా మంది వీడియోలు ఇస్తా ఉన్నారు, కామెంట్స్ చేస్తా ఉన్నారు. కానీ మీకేమనిపిస్తుంది? పవన్ నిజంగా తప్పు చేశారంటారా? పవన్ నిజంగా తప్పు చేసే పర్సన్ అవునంటారా కాదంటారా? నాకైతే కాదని అనిపిస్తుంది. కానీ ఒక అమ్మాయి నిజంగా ఒక ఇలాంటి అభాండం వేసినప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? ముఖ్యంగా పవన్ ఇంటెన్షన్ అయితే చాలా మంది తప్పుగానే చూస్తా ఉన్నారు. కానీ నాకు అనిపించింది ఏంటంటే, అతను గేమ్ లో పరంగా అందరినీ ఇలా తీసుకెళ్లే విధంగానే టచ్ చేశాడు తప్ప పొరపాటు టచ్ చేయలేదని నేను అనుకుంటున్నాను. కానీ ఒక అమ్మాయి ఇలా ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు, లేదంటే ఆ అబ్బాయి కెరీర్ కే నష్టం అది. అండ్ ముఖ్యంగా దివ్య కూడా చాలా క్లియర్ గా ఆ అబ్బాయి నీ భుజమే టచ్ చేశాడు కానీ నేను రాంగ్ అయితే ఎక్కడ టచ్ చేయలేదు. సో పవన్ తనుజాన్ అయితే తప్పుగా టచ్ చేయలేదని చెప్పడానికి చాలా క్లియర్ గా వీడియోలో అయితే కనిపిస్తా ఉంది. కానీ తనుజ ఎందుకు ఈ మాట అంది? తనుజ ఈ మాట అనడానికి గల కారణం ఏంటి? కామెంట్ చేయండి.